మొత్తంగా చూసుకుంటే తెలంగాణతో కంపేర్ చేసుకుంటే ఏపీలో రెండు అడుగులు ఎక్కువే ఆక్రమణలు జరిగాయి అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఉమ్మడి కడప జిల్లాలో మనం చూసుకున్నాం కదా, పది నియోజకవర్గాల్లో పద్నాలుగు వందల చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. ఆక్రమణకు గురవటంతో పాటుగా ప్రభుత్వమే ఒక హౌసింగ్ బోర్డు కాలనీలకు అనుమతులు ఇవ్వటం కానివ్వండి, వెంచర్లేసి ప్రజలకు అమ్మేయటం కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ అధికారులే కొన్ని చోట్ల పరిధి తగ్గించి ఈ చెరువుల దగ్గర నిర్మించాల్సిన రిటర్నింగ్ వాల్స్ విషయంలో కూడా పరిధిని తగ్గించి నిర్మాణాలు చేపట్టడం, ఇలాంటి ఎన్ని రకాల అక్రమాలకు ఆస్కారం ఉందో అన్ని రకాలుగా కూడా ఆక్రమణలు అనేవి పూర్తి స్థాయిలో జరిగిపోయాయి కడప జిల్లాకు సంబంధించి. సో ఓవరాల్గా కడప జిల్లాలో కూడా అటు ఏపీలో కూడా హైడ్రా లాంటి ఒక వ్యవస్థ రావాలని చెప్పేసి అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. మరి అక్కడి ప్రభుత్వం కూడా ఇలాంటి ఆక్రమణల పైన చర్యలు తీసుకోవాలని స్థానికుల నుంచి కూడా డిమాండ్ వినిపిస్తోంది. కడప నుంచి మా రిపోర్టర్ చంద్రమోహన్ మరింత సమాచారాన్ని అందిస్తారు. చంద్రమోహన్, ఆక్రమణల పైన ఒక ఉక్కుపాదం అయితే మోపుతున్నారు, కానీ ఏపీలో అలాంటి వ్యవస్థ లేదు. అయినప్పటికీ కూడా ఆక్రమణల విషయంలో మాత్రం స్థానికుల నుంచి ఒక చైతన్యం వస్తోంది. ఎక్కడెక్కడ ఆక్రమణలు జరిగాయన్న విషయాన్ని అయితే తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో కడప జిల్లా విషయానికి వస్తే ఏంటి?
ప్రాణికోటికి జీవధారైన జలాలు, ఆ జలాలను రక్షించే చెరువులు, ఆ తర్వాత నదులు, కుంటలు, కాలువలన్నీ కూడా ధ్వంసమైపోతున్నాయి. మానవుల స్వార్థానికి నిలువెత్తున బలైపోతున్నాయి. ఉమ్మడి కడప జిల్లాలో దాదాపు పద్నాలుగు వందల చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి. వీటన్నిటి కూడా దాదాపుగా ఆక్రమణలకు గురి కావడము, చాలామంది రాజకీయ నాయకులు అలాగే అధికారులు కలిసి ఈ చెరువులన్నింటినీ కూడా ఆక్రమించడము, చెరువు పరి బఫర్ జోన్స్ కూడా ఆక్రమించడంతో నీటి పారుదల వ్యవస్థ చిన్నాభిన్నంగా అయిపోయింది. దీంతో పెద్ద ఎత్తున ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కొన్ని గ్రామాల్లో అయితే వరదలు వచ్చిన సమయంలో నీట మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ప్రాజెక్టులు సైతం నీట మునిగిపోయే పరిస్థితి వచ్చింది. గతంలో ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్న చెరువులు కూడా ఈరోజు ఏ సరైన మెయింటెనెన్స్ లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. దీంతోపాటు అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఆక్రమణలకు గురవుతున్నాయి. ఎన్నో వెంచర్లు చెరువుల్లోనూ, అలాగే సాగునీటి కాలువల్లోనూ, మరవల్లోనూ, వంకల్లోనూ వెంచర్లు వెలిచాయి. అలాగే వీటిలో పెద్ద పెద్ద భవంతులు నిర్మాణాలు వెలిచాయి. అపార్ట్మెంట్స్తో సహా పెద్ద పెద్ద భవనాలు నిర్మించడం జరిగింది. వీటితో పాటు కొన్ని చోట్ల ఫామ్ హౌసులు కూడా నిర్మించుకోవడం జరిగింది, పంట కాలువలను ధ్వంసం చేసి. ఈ నేపథ్యంలో కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో పెద్ద ఎత్తున చెరువుల ఆక్రమణ జరిగింది. తద్వారా పర్యావరణ పరిరక్షణ, అలాగే వరద నీరు పోయే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే గత రెండు సంవత్సరాల క్రితం జరిగిన వచ్చిన వరదలో కడప మొత్తము దాదాపుగా వారం రోజులు నీటిలో మునిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడాల్సి వచ్చింది. దీంతోపాటు ఉమ్మడి కడప జిల్లాలోని చాలా గ్రామాలు, అలాగే పట్టణాలు, పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న చెరువులన్నీ కూడా కబ్జాకు గురయ్యాయి. ప్రధానంగా కడప నగరంలో ఉన్న దొంగల చెరువు, ఈ దొంగల చెరువు కింద దాదాపుగా రెండు వేల ఎకరాలు ఆయకట్టు ఉండేది. ఆ ఆయకట్టు ఉన్న చెరువునంతా కూడా ఆక్రమణలకు గురి కావడం, ఇల్లు నిర్మించుకోవడంతో ఇక్కడ ప్రభుత్వమే ఒక వెంచర్ వేసేసి హౌసింగ్ బోర్డు కాలనీని ఏర్పాటు చేసింది. దీంతో పాటు కాలనీలు సైతం వెలిసాయి. ప్రభుత్వాలే వెంచర్లు వేసేసి వాటిని హౌసింగ్ బోర్డులుగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు వివిధ ప్రాంతాల్లో అఫీషియల్గా, అన్అఫీషియల్గా కబ్జాలకు గురైన ప్రాంతాల్లో అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్లతో పాటు ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయి. దీంతో పెద్ద ఎత్తున చెరువుల వ్యవస్థ భవిష్యత్తులో ఎన్నో తరాలకు నీరందించి జీవకోటికి మనుగడకు అవసరమైన వనరులు ఏర్పాటు చేసిన గత పాలకులు ఏర్పాటు చేసిన ఈ చెరువులన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీంతో ఇక్కడ పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. రైతులు సాగు చేసుకోలేని పరిస్థితి, పంటల సాగుకు నీరు అందించలేని పరిస్థితి, తాగునీటికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనము ఇక్కడ కడప జిల్లాలోని చెరువుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ చెరువులు ఏ రకంగా ఆక్రమణలకు గురయ్యి, చాలామంది రాజకీయ పార్టీ నాయకులు అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమణలకు గురి చేసిన చెరువుల వివరాలు వాటికి సంబంధించి మన దగ్గర చంద్రశేఖర్ చంద్ర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఉమ్మడి కడప జిల్లాలో చెరువుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రాయలసీమలో ఎక్కువ భాగము చెరువులు రాయల రాయల కాలం నాటి నుంచి చెరువులు తవ్వించినారని చెప్పి చరిత్ర చెబుతుంది. చరిత్ర ప్రకారం ఉమ్మడి కడప జిల్లాలో చాలా చెరువులు ఉన్నాయి. చెరువులు ఉండడం వల్ల కూడా సీజనల్ వర్షాలలో సరిగా వర్షాలు రాకపోతే, ఏదైనా ఒకవేళ తుఫాన్లు వచ్చిన సందర్భాలలో ఒడిసి పట్టుకోవడానికి కావలసినటువంటి రిజర్వాయర్లు కూడా ఇప్పటికిప్పుడు చెప్పుకోదగినటువంటి భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అనేటువంటిది ఇప్పటికీ నిర్మాణాత్మకంగా ఎక్కడ కూడా లేవు. ఆయకట్టుకు నీళ్ళు అందించేటటువంటి వెసులుబాటు కూడా లేదు. మిగిలినటువంటి చెరువులు జిల్లాలో చాలా చెరువులు ఉన్నాయి, వేల సంఖ్యలోనే చెరువులు ఉన్నాయి. ఆ చెరువులకు సంబంధించినటువంటిది ఎక్కడైనా కూడా చెరువుల నిర్మాణం అంతా కూడా ఎగువన ఒక చెరువు ఉంటే ఆ చెరువు నిండిన తర్వాత దిగువకు వచ్చేటప్పటికి మధ్యలో అలుగు ద్వారా, అంటే మరవ నిండి ఓవర్ఫ్లో అంతా కూడా అలుగు ద్వారా వచ్చి కింద చెరువులో నిండుతుంది. మళ్ళీ తిరిగి ఈ కింద చెరువు నిండిన తర్వాత ఆ దిగువన ఉన్నటువంటి చెరువు నిండడం అనేటువంటిది ఒక చైన్ లింకు లాగా చెరువుల నిర్మాణం అనేది జరిగిందనేటువంటి చరిత్ర చెప్తుంది. దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి నదులకు అనుసంధానంగా చెరువుల నిర్మాణం జరిగింది అనేటువంటిది. ఏదైనా ఒక లోకల్గా ఉన్నటువంటి మనకు చిత్రావతి కావచ్చు, పాపాగ్ని కావచ్చు, లేకపోతే చెయ్యేరు కావచ్చు, కుందు కావచ్చు, ఈ నదులకు రిలేటెడ్గా ఎక్కడో ఒక చోట డైవర్షన్ పెట్టి చెరువుకు నీళ్ళు ఎక్కించడం ద్వారా ఆ చెరువులన్నీ నింపుకొని ఆ ఆయకట్టుకు నీళ్ళు అందించడము, ఆ చెరువు నిండడం ద్వారా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూగర్భ జలాలు గణనీయంగా పెరిగి తద్వారా ఈ బోర్వెల్స్కు నీళ్లు అందడం అనేటువంటిది ఒక సంవత్సరం ఏడాది పాటు నీళ్లకు కొరవ లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇటీవల కాలంలో వస్తున్నటువంటి మార్పులు ఏమంటే భూమి మీద వ్యామోహం అంటామా, వ్యాపారం అంటామా, లేకపోతే ఈ అతి తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించడానికి ప్రధానమైనటువంటి వనరును ఇవాళ భూమిని ఎంపిక చేసుకోవడం మూలంగా, అది కూడా ఏమంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదా, ఈనా భూములు అన్నీ ఆక్రమించుకోవడము, వెంచర్లు వేయడం, అమ్ముకోవడం, సొమ్ము చేసుకోవడం. అంతే తక్కువ టైంలో డబ్బులు సంపాదించుకోవడానికి భూమి ఒక వనరు అయినటువంటి క్రమంలో అందులో చెరువులను కూడా వదిలిపెట్టడంలే. ఇవాళ ఆ చెరువు ఆనుకొని ఒక ఎకరా భూమి కొంటే దాంట్లో ఉన్నటువంటి బఫర్ జోన్ కాదు, బఫర్ జోన్ దాటుకొని ఎఫ్టిఎల్ లెవెల్ అంటాం మామూలుగా, ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటుకొని కూడా పోయి ముందుకు పోయి వెంచర్లు వేస్తూ ఉన్నారు, ఆక్రమిస్తూ ఉన్నారు, ఆడ లేఅవుట్ వేస్తూ ఉన్నారు. దాన్ని అమాయకులైనటువంటి వాళ్ళకు అమ్మి సొమ్ము చేసుకుంటా ఉన్నారు. చివరికి వచ్చేటప్పటికి మధ్యతరగతి తిని తినక లేకపోతే సంపాదించుకున్న డబ్బునంతా కూడా దాని మీద పెట్టుబడి పెడితే దాన్ని కూలగొట్టేటువంటి పరిస్థితి ఇవాళ వస్తూ ఉంది. అట్లే చిన్నపాటి వర్షాలకే లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతా ఉన్నాయంటే ఎక్కడో ఈ చెరువుల నుంచి పోయేటటువంటి కెనాల్స్ ఏవైతే ఉన్నాయో, అలుగు కెనా కాలువలు ఏవైతే ఉన్నాయో అవి ఆక్రమించుకోవడం వల్ల వర్షపు నీళ్లు బయటకు పోయే మార్గాలు లేక ఎక్కడ పడితే అక్కడ ఇళ్ళలోకి చొరబడతా ఉన్నాయి. దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ప్లానింగ్ అధికార యంత్రాంగం కావచ్చు, దానికి అధికారులు ఏదైనా చర్యలు తీసుకోవడానికి పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నుంచి ఈ మూడు రంగాలు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ అధికార పార్టీ నాయకుల కొమ్ము కాయడం మూలంగా ఎక్కడా కూడా ఈ చెరువులను పరిరక్షించకపోవడం పోగా చెరువులను యథేచ్ఛగా ఆక్రమించుకోండి అని చెప్పి ఆ రికార్డులు కూడా తీసుకొని పోయి ఎమ్మెల్యేల ఇండ్ల కాడ, మినిస్టర్ల ఇండ్ల కాడికి పోయి ఇదో ఇక్కడ ఆక్రమించుకోండి, ఇక్కడ సునాయాసంగా మీరు వెంచర్ వేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు అనేటువంటి ఒక దౌర్భాగ్య స్థితి ట్రెండు నడుస్తున్నటువంటి నేపథ్యంలో చెరువులు ఎక్కడా కూడా ఇవాళ ఫంక్షనింగ్లో లేవు. దాంతోపాటు నీటిపారుదల శాఖ అధికారులు కూడా ఏమయ్యా చెరువులు షట్టర్లు దెబ్బతిన్నాయి, అవి మరమ్మతులు చేయండి, అక్కడ ఏదన్నా గన్లు పూడ్చండి అని అంటే ఏడవానలు వస్తున్నాయి అని చెప్పి చెప్తారు. పోనీ వర్షాలు వచ్చినప్పుడు ఏదన్నా అడిగినారంటే ఒక పక్క నీళ్ళు వస్తున్నాయి, ఏడ పనులు జరుగుతాయని చెప్పి నీటిపారుదల శాఖ అధికారులు. పైగా ఏమి ఒకవేళ ఏదన్నా షట్టర్ల నిర్మాణానికి మరమ్మతులు చేయడానికి కావలసినటువంటి రిక్వైర్మెంట్ ఎవరైనా డబ్బులు గవర్నమెంట్కు రాస్తే దాన్ని శాంక్షన్ చేయడానికి కూడా దిక్కులేనటువంటి స్థితిలో మనం ఉండడం మూలంగా ఇవాళ చెరువులన్నీ కూడా అన్యాక్రాంతమైపోతూ ఉన్నాయి. చెరువులు అన్యాక్రాంతం కావడం మూలంగా భూగర్భ జలాలు ఏదైనా వర్షం వస్తే భూగర్భ జలాలు ఎంత పెరుగుతాయో ఉన్న ఫలంగా పూర్తిగా వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు అంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏమంటే ఇవాళ ఇసుక మాఫియా, మట్టి మాఫియా రెచ్చిపోతూ ఉంది. ఎవరు కట్టడి చేసేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. వాళ్లకు ఏవైతే డబ్బులు సంపాదించుకోవడానికి, ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఏ వనరులు ఉన్నాయో ఆ వనరులు ఇవాళ భూమి, ఇసుక, లేకపోతే మట్టి మాఫియా ఏదైతే ఉందో, భూ మాఫియా ఏదైతే ఉందో, భూ మాఫియా దెబ్బకు ప్రభుత్వం కూడా వాళ్ళ కనుసన్నల్లో నడిచేటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొన్నటువంటి నేపథ్యంలో విపత్తులు సంభవించినటువంటి సందర్భాలలో, మునకకు గురైనటువంటి సందర్భాలలో తాత్కాలికంగా ఏదో చేస్తూ ఉన్నట్లు, తాపత్రయం చేస్తూ ఉన్నట్లు గొప్పలు ప్రకటించడం తప్ప ఆచరణలో వచ్చేటప్పటికీ ఇవాళ హైదరాబాద్లో హైడ్రా ఏర్పడిన తర్వాత ఎవడెవడు ఎక్కడెక్కడ ఆక్రమించాడని చెప్పి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ అనేటువంటిది కోట్ల అధిపతి నాగార్జున, బిగ్ బాస్ అనేటువంటి ఒక బ్రోతల్ హౌస్ నడుపుకునేటువంటి నాగార్జున అంత పెద్ద ప్రాపర్టీని ఆక్రమించాడంటే నిన్నటి వరకు పాలక ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నట్లు? కాబట్టి ఏ స్థాయిలో ఉండారు, ఎవరుండారు అనేటువంటిది పక్కన పెడితే ఎవరైనా సరే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మాత్రమే కాకుండా ఇవాళ ఈ న్యాచురల్ రిసోర్సెస్ను, నీటి వనరులను పరిరక్షించుకోవడానికి కావలసినటువంటి చర్యలు ఒక దీర్ఘకాలికమైనటువంటి చర్యలు ఉండాలి. అది పాలక ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యతను గుర్తించకపోతే భవిష్యత్తులో ప్రతి చోట ఇలాంటి ఘటనలే జరుగుతాయి. కాబట్టి ఏ ఏమంటారు విజయవాడ లాంటి వరద వరదలు ప్రభావము కడపలో సంభవించకుండా ఉండాలంటే మనము గతంలో చూసినటువంటి బుగ్గవంక వరదల ప్రభావం తిరిగి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి వర్షాకాలంలో కూడా ఈ పైనుంచి ప్రకాష్ నగర్ నుంచి మొదలు పెడితే కింద కొండాయపల్లి వరకు మొత్తం నీటి జలమయమయ్యేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇటువంటి వాళ్ళపై వాటిపైన దీర్ఘకాలికమైనటువంటి చర్యలు తీసుకోవాలి, నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఆక్రమించినటువంటి వాళ్ళు ఎంతటి వారైనా చర్యలు తీసుకునేటువంటి అధికార యంత్రాంగం, దానికి మద్దతు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రస్తుతం వందలాది ఎకరాలు చెరువు భూములు ఆక్రమణలకు గురవుతున్నాయి. అలాగే అవన్నీ కూడా అధికారికంగా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. కాకపోతే ఆక్రమణలకు గురైన, అక్రమాలకు, కబ్జాలకు గురైనటి అధికారికంగా ఒక డాక్యుమెంట్ సృష్టించుకునే పరిస్థితి అధికారులే కల్పిస్తున్నారు. ఈ పరిస్థితి పైన మనము ఈ సాగునీటి సంఘానికి సంబంధించిన నాయకులు ఉన్నారు, శివయ్య, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చాలా ప్రాంతాల్లో చెరువులన్నీ కూడా, చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా కబ్జాలకు గురి కావడము, అవన్నీ రియల్ ఎస్టేట్ వెంచర్లుగా తయారు కావడము, అక్కడ పెద్ద పెద్ద భవనాలు వెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రభుత్వమే వాటికి అనుమతులు ఇవ్వడం జరుగుతూ వస్తుంది. దీనిపైన ఏ రకమైన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
నా పేరు సింగసాన్ శివయ్య, బద్వేల్ పెద్ద చెరువు నీటి వినియోగదారుల సంఘం ఎక్స్ ప్రెసిడెంట్ని. నేను గత పదహైదు సంవత్సరాల నుంచి చెరువులపైన చాలా నిఘా పెట్టినాను. నేను బద్వేల్ మున్సిపాలిటీ టౌన్ లిమిట్స్లో ఉండేటువంటి నాగల చెరువు ఉంది. ఆ నాగల చెరువు ఆక్రమణ గురైంది బాగా. నూట ఎనభై నాలుగు ఎకరాల చెరువు, మరి ఆయకట్టు ఐదు వందల ఎనభై ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ ఆయకట్టు ఉండగా మరి ఈ చెరువును క్రమేణా ఆక్రమణదారులు ఆక్రమణ చేసి పూర్తిగా వచ్చే క్యాచ్మెంట్ ఏరియా నుంచి వచ్చే కొండలపై నుంచి వచ్చే ఏరియా నుంచి కూడా వెంచర్లు వేసి అక్కడి నుంచి నీళ్లు రాకుండా ఉండబడిన ఆ చెరువు అంతా కూడా ఆక్రమణ చేసి దాదాపు యాభై ఎకరాలు ఈనాడు నాగల చెరువు ఆక్రమణ గురైంది. నూట ఎనభై నాలుగు ఎకరాల చెరువు ఆక్రమణలో యాభై ఎకరాలు ఆక్రమణ అయింది. ఈ ఆక్రమణను తొలగించకపోతే మరి రేపు భవిష్యత్తు ఏం కావాలా? మున్సిపాలిటీ పరిధిలో మరి తాగునీటికి సాగునీటికి ఆహ్లాదకరమైనటువంటి చెరువు ఇది. మరి అది మున్సిపాలిటీలో ఈశాన్య దిశలో ఉంది. మరి అందరికి కూడా వాకింగ్ చేసే వాళ్ళకి కానీ దేనికైనా కూడా అటు చూస్తే బైపాస్ రోడ్డు ఉంది, ఇటు చూస్తే నెల్లూరు రోడ్డు ఉంది, ఇటు చూస్తే టౌన్ లిమిట్స్లో ఆనుకొని ఊరు ఆనుకొని మూడు వార్డులు ఆనుకొని నాగల చెరువు అనేది ఒకటి ఉంది. మరి ఈ చెరువును ఆక్రమణదారులు బూడుస్తూ ఉంటే నేను రెండు వేల ఇరవైలో హైకోర్టు పోయి ఆర్డర్ తెచ్చాను. కానీ దాని మీద ఏం స్పందించలేదు. ఈ రెవెన్యూ వాళ్ళు కానీ నీటిపారుదల వాళ్ళు కానీ ఎవరు స్పందించలేదు. తర్వాత గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ పేసీకి పోయి సేమ్ పేసీ ఇస్తే సేమ్ పేసీ నుంచి కూడా ఆర్డర్ వచ్చింది. మరి ఆర్డర్ వచ్చినా కూడా అటు రెవెన్యూ వాళ్ళు కానీ ఇటు ఇరిగేషన్ వాళ్ళు కానీ మరి ఎలాంటి దాని మీద చర్య తీసుకొని ఆక్రమణ తొలగించిన పాపాన పోలే. మరి తొలగించకపోతే రేపు భవిష్యత్తు చాలా భయానకంగా ఉంటుంది. మరి ఇటు వెంచర్లు వేస్తున్నారు, మరి రూములు కట్టినారు, మరి ప్లాటు రోడ్ సైడ్కి అయితే అమ్ముకుంటున్నారు. అది ఎలా అంటే బైపాస్ రోడ్ అని పూర్వ వల్ల బద్వేల్ బైపాస్ రోడ్డు ఉంది, నట్ట నడిచెరులో ఉంది. ఉండి ఈ పక్క ఆ పక్క ఆక్రమణ చేస్తే సెంటు పది లక్షలు అమ్మేటువంటి విధానంతో ఈరోజు అందరూ ఆక్రమణదారులు జరుగుతుంది. కాబట్టి ఈ చెరువును కాపాడితే అటు ప్రజలకు, రైతులకు, మరి మున్సిపాలిటీ పరిధిలో ఉండేటువంటి అందరికీ, పశువులకు అందరికీ కూడా బాగా ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
చెరువులను కాపాడడం వల్ల అటు రైతులకు ప్రజలకందరికీ కూడా మేలు జరుగుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే కోర్టులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కబ్జాదారులను, కబ్జాకోరులను ఎవరిని కూడా కోర్టులు ఆర్డర్స్ ఉన్నా కూడా, ప్రభుత్వాలు ఎన్ని నిబంధనలు ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర చంద్రమౌళి రెడ్డి ఉన్నారు. ఆయన నీటి పారుదల సాగునీటికి సంబంధించిన అధ్యయనం అధ్యయనవేత్త. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉమ్మడి కడప జిల్లాలో దాదాపుగా చెరువులన్నీ కూడా కబ్జాలకు గురయ్యాయి. అలాగే వేల కోట్ల రూపాయలు కూడా ట్రాన్సాక్షన్స్ జరిగాయి, రిజిస్ట్రేషన్లు జరిగాయి చెరువులపైన నిర్మాణాలకు, వెంచర్లు వేయడానికి. కడప కడప సరౌండింగ్స్లో ఉన్న చెరువులలో ఏ రకమైన నష్టం జరిగింది, ఏ రకమైన ఆక్రమణలకు గురయ్యాయి?
మనకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినట్టుగా ప్రాజెక్టులన్నింటినీ ఆధునిక దేవాలయాలుగా ఆయన వర్ణించారనమాట. కానీ ప్రతి ఒక్క చెరువు ప్రతి ఒక్క ఊరికి పురాతన ఆలయంగా తయారైపోయినాయి ఇప్పుడు. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్నటువంటి పురాతన దేవాలయాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో ఈనాడు గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు కూడా అదే విధంగా తయారై ఉన్నాయి. కడప జిల్లాలో మొత్తం తీసుకుంటే నాలుగు వేల నూట తొంభై ఎనిమిది చెరువులు కుంటలు ఉన్నాయి. ఇవి మామూలుగా రాయల కాలంలో కట్టిన చెరువులు, కొందరు వాళ్ళ యొక్క సొంత డబ్బులతో కట్టినటువంటి చెరువులు ఉన్నాయి, రాజులు కట్టినటువంటి చెరువులు ఉన్నాయి. కానీ కొన్ని చెరువులు కూడా వాళ్ళ పిల్లల్ని త్యాగం చేసి కట్టినటువంటి చెరువులు ఉన్నాయి. దానికి ఉదాహరణ మా పాతకడప చెరువు. మా పాతకడప చెరువును ఏలూరు భూమిరెడ్డి నిర్మాణం చేసినాడని చెప్పని చరిత్ర, దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం. ఆ చెరువు కట్ట నిలబడకపోతే తన యొక్క ఇద్దరి కుమార్తెలను అక్కడ సజీవ సమాధి చేసి ఆ చెరువు కట్ట నిర్మించినాడని చెప్పిన చరిత్ర. ఈనాటికి కూడా మేము చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ అని చెప్పి దేవర్లు తిరునాళ్ళు కూడా ఆ చెరువు కట్ట మీద చేస్తూ ఉంటాం. ఆ చెరువు కింద దాదాపుగా రెండు వేల ఆరు వందల యాభై ఎకరాల ఆయకట్టు ఉంది. చెరువు విస్తీర్ణం వచ్చేసి ఐదు వందల అరవై ఎకరాల చెరువు ఆయకట్టు. కానీ ఈరోజు చెరువు పరిస్థితి ఎట్లా ఉందంటే అందులో కడప జిల్లాలోనే కాదు ఎక్కడ కూడా నేరుగా మంచినీటిని తీసుకుని వచ్చేటటువంటి చెరువు ఒక పాతకడప చెరువే ఉంది. ఎందుకంటే ఒక నేరుగా రివర్ నుంచి పెన్నా నుంచి ఆదినిమాపల్లి నుంచి నేరుగా కాలువ ద్వారా చెరువుకు నీళ్ళు వస్తాయి. ఎక్కడ కానీ వంక వర్షం వస్తేనే లేకుండా వర్షం వస్తేనే కాకుండా మామూలుగా రివర్ పారితేకుండా కూడా నేరుగా చెరువుకు నీళ్ళు వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి చెరువు అది. కాబట్టి అటువంటి చెరువును కూడా ఈరోజు కబ్జాదారులు మొదలు పెడుతున్నారు దాన్ని కబ్జా చేయడానికి కూడా. ఇంకా కడప పట్టణం తీసుకుంటే కడప పట్టణానికి చుట్టూ కూడా ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇంజు హౌసింగ్ బోర్డు వాళ్ళు ఒక దొంగల చెరువులో ఒక చెరువు కట్టేసినారు. తర్వాత మృత్యుంజయ కుంట ఒకటి కట్టే మృత్యుంజయ కుంట పూర్తిగా ఆక్యుపై అయిపోయింది. తర్వాత గురురెడ్డి కుంట అని చెప్పిన ఒకటి అది పూర్తిగా ఆక్యుపై అయిపోయినాయి. ఇప్పుడు ఉన్న చెరువులు కూడా ఆక్యుపై కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా చెరువుల యొక్క నిర్మాణం యొక్క విశిష్టతను కూడా గుర్తించి ఆ చెరువులను భవిష్యత్తులో కాపాడాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ చెరువుల కబ్జాల పైన కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఈ చెరువులకు నిలబడవు. ఎందుకంటే ఇప్పుడు కట్టేటువంటి ప్రాజెక్టును కూడా వీటికి ఫీడింగ్ రెయిన్ ఫీడ్ ఫీడింగ్ ఉండేటటువంటి ఇప్పుడు నుండి చెరువులన్నీ కూడా. కానీ ఇప్పుడు మస్తులుగా మనం ప్రాజెక్టులన్నీ కడుతున్నాం. ప్రాజెక్టులన్నీ కడుతున్నటువంటి వాటి అన్నింటినీ కూడా ఈ చెరువులకు లింకప్ చేయాలి. చెరువులకన్నీ లింకప్ చేసేస్తే ఆయకట్టు డెవలప్ అవుతుంది, గ్రౌండ్ వాటర్ డెవలప్ అవుతుంది, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో పనులు ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు మనకు తెలుగు బ్రహ్మంగారి సాగర్ వచ్చింది. బ్రహ్మంగారి సాగర్ కింద ఆయకట్టు తెలుగు గంగ ఆయకట్టు అనేది ఒక ఎకరా సాగులేదు. కానీ దాని కింద ఉన్నటువంటి బద్వేలు తాలూకాలో మైదుకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చెరువులు దాదాపుగా అరవై డెబ్బై చెరువులు నింపడం వల్ల యాభై వేల ఎకరాలు ఆయకట్టు సాగు అవుతుంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు హంద్రి నీవా ప్రాజెక్టు అనంతపురం జిల్లాకు పోయేది ఉంది. అనంతపురం జిల్లాలో ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టుకు నిర్దేశించినటువంటి ఒక ఆయకట్టు ఒక ఒక ఎకరా కూడా సాగులేదు. ఆ చెరువులు కొన్ని వరకు కొన్ని లింకప్ చేశారు. అక్కడ కూడా డెబ్బై అరవై డెబ్బై వేల ఎకరాలు సాగులేకి వస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రాజెక్టును కూడా ముందు కొత్త ఆయకట్టును స్థిరీకరించే ముందు ఉన్నటువంటి చెరువులన్నిటి కూడా నింపే విధంగా కూడా ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలా. ఈ ప్రాజెక్టుల చెరువులన్నింటిని పునర్ పునరుద్ధరించాలి. వాటికి రావాల్సినటువంటి ఇన్లెట్ కా కాలువలను పూర్తిగా వైడనింగ్ చేసి చెరువులను నింపే విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పింది.
ప్రభుత్వాలు చెరువులను నింపే విధంగా చర్యలు చేపట్టాలి. ప్రధానంగా చెరువులు కబ్జా గురవుతున్న చెరువులను కాపాడడానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నారు. చాలా ప్రాంతాల్లో చెరువులు, కుంటలు, మరువలన్నీ కూడా కబ్జాలకు గురి కావడం, వాటి అవన్నీ కూడా రిజిస్ట్రేషన్లకు అనుమతులు రావడము, అలాగే రెవెన్యూ వారు అనుమతులు ఇవ్వడము వంటి పరిణామాలతో కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. దీని పర్యవసానంగా ప్రజలు భవిష్యత్తులో భావితరాలు ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది.
Right
ఉమ్మడి కడప జిల్లాలో చాలా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది.
right thank you Chandramohan. మొత్తానికి.